79వ భారత స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఆవిష్కరించారు. అంతకుముందు వందనం స్వీకరించారు. ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ విధి నిర్వహణలో ఉత్తమ సేవలందించిన సిబ్బందికి సేవా పతకాలు అందించారు. ఆవరణంలో ఉన్న డిఎస్పీలు, సిఐలు, పోలీస్ సిబ్బందికి ఎస్పీ స్వీట్లు స్వయంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Guard! General salute! Salami! Guard! Kande! Guard!
చేసినటువంటి పోలీస్ సిబ్బంది అందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ నా యొక్క హార్దిక శుభాకాంక్ష. Next K Nagaiah ASI 1949 0. Next B Kishan ASI 1962 DSP Mahabubabad retired. ASI ఉన్నారా? Retired. Fully prepared for Independence Day, sir.
Okay.